భారత్పై సైబర్ నేరగాళ్లు పంజా విసురుతున్నారు. పెగ్ బూచరింగ్ స్కామ్ కి సామాన్యులు బలవుతున్నారు. దీంతో ప్రజల్ని అప్రమత్తం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఏడాదిలో పెట్టుబడులు పెడితే డబల్ అవుతుంది, క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెట్టండి అనే మాటలు ఇలాంటి వలలో చిక్కుకోవద్దని సూచిస్తోంది కేంద్ర ప్రభుత్వం.
యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టండి, ఆరు నెలల్లో లక్ష రూపాయలు పొందండి. మీ ఇంట్లో ఉంటూ జస్ట్ ఫోన్ కాల్ చేసి లక్షలు సంపాదించండి. క్రిప్టో కరెన్సీ కొనండి, మీ సన్నిహితులతో కొనిపించండి. గూగుల్ ప్లాట్ఫామ్ వేదికగా వచ్చే ఇలాంటి యాడ్స్ను అస్సలు నమ్మొద్దు. అపరిచితులే కాదు, మీ సమీప బంధువులు చెప్పినా అస్సలు నమ్మొద్దు అంటుంది కేంద్ర ప్రభుత్వం. సులభంగా డబ్బు సంపాదించాలి అన్న ఆలోచనతో ఉన్న డబ్బును పోగొట్టుకోవద్దని హెచ్చరిస్తుంది ప్రభుత్వం. నిరుద్యోగ యువత, గృహిణులు, విద్యార్థులు, పేదలను లక్ష్యంగా చేసుకుని పిగ్ బుచరింగ్ స్కామర్లు కోట్ల మందికి కాల్ చేస్తున్నారని కేంద్ర హోంశాఖ వెల్లడించింది. పిగ్ బుచరింగ్స్ స్కామ్ నే ఇన్వెస్ట్మెంట్ స్కామ్ అని పిలుస్తారు. ప్రజలకు అధిక లాభాల ఆశ చూపి వారి దగ్గర డబ్బులు కాజేస్తారు. ఈ తరహా మోసాలను ముందుగానే గుర్తించి తక్షణమే చర్యలు తీసుకునేందుకు కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలోని Indian cyber crime coordination centre Google, Facebook వంటి టెక్ సంస్థలతో కలిసి పనిచేస్తోంది. ప్రజలను ముందుగానే హెచ్చరిస్తోంది. ఫేస్బుక్, వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్లో వచ్చే ప్రకటనలు నమ్మొద్దని కేంద్రం సూచిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి సైబర్ మోసాలు పెరిగిపోయాయి. దీంతో భారత ప్రభుత్వం ప్రజలను అప్రమత్తం చేస్తోంది.